నెల్లూరు జిల్లా రాపూర్ మండలం రెండు రోజులుగా కురుస్తున్నటువంటి వర్షాలకు జలపాతం కనువిందు చేస్తూ ఉంది ఈ వరద ఉధృతి కొంచెం కొంచెంగా పెరుగుతూ ఉంది కొండపై నుంచి జాలవారే వర్షం అద్భుతమైనటువంటి ప్రకృతి సౌందర్యం ఇది కొండ అంతా కూడా సెలయర్లు దర్శనమిస్తూ ఉంటాయి మనకి ఇట్లా మంచు కారణంగా మనకు సరిగా కనబడటం లేదు అసలహర్లంతా కూడా ప్రధానమైనటువంటి ఈ జలపాతం ఒకటే మనకు పని కలివిందజేస్తుంది బాగా ఇంకొక కొంచెం సమయంలోనే మనకు ఈ వరదంతా కూడా మన ఈ ఖర్మానదిలో చూడచ్చు ఇప్పటికే ఎదురు పెరుగుతూ ఉంది ఇది ఉంది ఇక్కడ ఇందులో వరద ఉంది ఆయన కొంచెం సమయంలోనే మనకి జలపాతం అనేది ఈ కన్వర్ నదిలో ఎక్కువగా వస్తుంది ప్రస్తుతానికే కొంచెం ఎక్కువగా ఉంది ఈ ఉధృతి ఇంకొక పెరిగే అవకాశం ఉంది మనకు